హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. డ్వాక్రా రుణమాఫీ పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఎంత విడుదల చేస్తున్నారు మహిళలకు అనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తాను. డ్వాక్రా రుణమాఫీ పొదుపు సంఘాల వారికి సంబంధించిన మహిళలు తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్నివ్వండి. ఇలాంటి డ్వాక్రా పథకాలకు సంబంధించి అప్డేట్స్ మీరు పొందాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో టకానా మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. డ్వాక్రా డబ్బులను అయితే రిలీజ్ చేస్తున్నారు. వీడియో అయితే చూద్దాం. డ్వాక్రా మహిళలకు ముందుగా డ్వాక్రా డబ్బులను అయితే జనవరి ఒకటో తారీఖు నుండి పదో తారీఖున వేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, డేట్లు అయితే కొంతవరకు ఇది మార్పిడి జరగడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, జనవరి ఇరవై మూడో తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు డ్వాక్రా మహిళలకు డబ్బులు వేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. ఇది క్లియర్. సో ఫ్రెండ్స్, న్యూస్లో వినుంటారు, అదేవిధంగా వీడియోస్లో కూడా మీరు చక్కగా చూసుంటారు, వినుంటారు. ఇరవై మూడో తారీఖు జనవరి ఇరవై మూడో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు మధ్యన డ్వాక్రా మహిళలకు డబ్బులను అయితే వేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్లోని ప్రతి వీడియోస్ ఇలాగా షార్ట్కట్లోనే ఉంటాయి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ డెడ్ అయిపోయి ఉంటే అలాంటి వారికి డబ్బులు అనేది రావు. అర్థమైందండి? డెడ్ అయిపోయి ఉంటే డబ్బులు అనేది రావు. యాక్టివ్లో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డ్స్ బ్యాంక్ అకౌంట్స్కి మ్యాపింగ్ అయ్యాయా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోగలరు. ఈ విధంగా ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వ పథకాల నుండి వచ్చే అమౌంట్ నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుంది. నేను చెప్పింది మీకైతే చాలా చక్కగా అర్థమైందనేసి అనుకుంటున్నాను. డ్వాక్రా డబ్బులను అయితే జనవరి ఇరవై మూడు నుండి ముప్పై ఒకటో తారీఖు మధ్యన మన ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులను అయితే రిలీజ్ చేస్తుంది. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, bye bye.